అగ్ర కథానాయిక సమంత ఒకప్పటిలా మళ్లీ తెరపై మెరిసేందుకు సన్నద్ధం అవుతోందా? ఆమెని దృష్టిలో ఉంచుకుని దర్శకులు పాత్రల్ని సిద్ధం చేస్తున్నారా? నిజమే అనే సంకేతాలు ఇస్తున్నాయి తెలుగు, తమిళ చిత్ర పరిశ్రమ వర్గాలు. కొన్నాళ్లుగా ఆమెకు సంబంధించి రెండు పరిశ్రమల్లోనూ రోజుకొక కొత్త కబురు వినిపిస్తోంది. తన సొంత నిర్మాణంలో మా ఇంటి బంగారం సినిమాని ఇప్పటికే ప్రకటించిన సమంత ఇతర సినిమాలపై కూడా దృష్టిపెట్టినట్టు తెలుస్తోంది. కథానాయికగా ఆమె పూర్తి స్థాయి సినిమా చేయక చాలా కాలమైంది. ఖుషి తర్వాత ఆమె ఇటీవల శుభంలో ఓ చిన్న అతిథి పాత్రలో మెరిశారంతే. పలువురు అగ్ర కథానాయకుల సినిమాల విషయంలో ఆమె పేరు వినిపించినా ఏదీ కార్యరూపం దాల్చలేదు. అయితే తాజాగా రామ్చరణ్ కథానాయకుడిగా తెరకెక్కుతున్న పెద్ది సినిమా విషయంలో ఆమె పేరు బలంగా వినిపిస్తోంది. ఇందులోని ఓ ప్రత్యేక గీతం కోసం సమంతని సంప్రదించారని సమాచారం. పుష్ప సినిమాలో ఊ అంటావా పాట చేశాక మళ్లీ ఆమె ప్రత్యేక గీతం చేయలేదు. పెద్దిలో ఆమె సందడి చేసే అవకాశాలు ఉన్నాయని సమాచారం. అలాగే తమిళం నుంచి కూడా ఓ కొత్త కబురు వినిపిస్తోంది. అక్కడ లోకేశ్ కనగరాజ్ దర్శకత్వంలో రూపొందనున్న ఖైదీ రెండు సినిమాలో సమంత నటించే అవకాశాలున్నట్టు ప్రచారం సాగుతోంది. ఖైదీ సినిమాలో కథానాయికలెవ్వరూ ఉండరు. కాని ఖైదీ రెండు లో ఓ నాయికని పరిచయం చేయాలనే ఆలోచనలో లోకేశున్నట్టు సమాచారం.